చిన్న ప్యాకెట్ పసుపు, చిన్న ప్యాకెట్ అయ్యి గీలనకు క్లచ్ పట్టుకోకు, దాన్ని క్లచ్
సూదులు కూడా తగ్గడం లేదు దాన్ని.
డాక్టర్ నువ్వు పోయి చాపరా
పట్టుకోవాల్సింది
తెత్త ఏం మునిగిపోయింది ఏముంది
పోతలే పనులు ఇస్తారు ఇస్తారు.
మనమైన ఆడికన్నా పోతే అది లేదులే.
కానీ ఏమన్నాయా
బాగా వస్తున్నాడా మాదిరిడు బాబు రావాలా?
మళ్ళీ
అని అన్న అందరూ అనుకున్నారు.
గురుడు ఆయన చెప్తే ఆయన కాంటాక్ట్ మనిషి
ఆయన కాంట్రాక్టరు కాసిరెడ్డి
శివకాశుడు కదా ఆయన పేరు.
శివకాశిరెడ్డి హార్ట్ అటాక్.
ఆడటాకన్నా ఆడటాక ఏంటది ఈ జాతి
కొడుకులు ఇద్దరు అమెరికాలో ఉన్నారు.
మనిషి బాగున్నాడు,
ఇంకా వాళ్ళు వచ్చేదానికి కుదరదు కదా.
ఇంకా మూడు మూడు నాలుగు ఆపి ఉంటుంది, ఇంకా
ఎట్టయితుంది
మూడో రోజు ఇది.
సరిపోయింది. ఆడటాక అందరు పెద్దోళ్ళకి వస్తుంది, పిల్లోళ్ళకి వస్తుంది, వయసు వాళ్ళకి వస్తుంది.
ఏం చేస్తాం, మనం తినే ఆహారం.
మనిషి బాగున్నాడు.
మనిషి బాగానే. మొన్న నేను పెళ్ళి పోయినప్పుడు కూడా మాట్లాడినేమా అంటే బాగానే ఉంది పోయి, కొంచెం స్లో అయినా అన్నాడు. మనిషి స్లో అయిండులే కొద్దిగా, అయినా స్కూటీ మీద పోయిండు ఆయనే స్వయంగా, మోటార్ సైకిల్ నడుపుకొని పోయిండు.
ఎవరు
ఫేస్బుక్లో పెట్టు ఒకసారి, వేసేది పట్టు అని వస్తుంది.
ఆయనకు యాదవులు అతను మన పనికి రాజే.
అవులే
రా, ఇటు పక్కకు రా.
మా అది నరస లేకుండా దాన్ని
ఎందుకబ్బా మనకు చెప్తా చూడు, ఏదన్నా చిన్న రాయి పడినా కానీ ఆడ చూడు వాపు వస్తుంది.
ఏడ మిషన్ వచ్చింది నూతన మిషన్ మిషన్ అని మిషన్ రాలే, పాస్ రాలే, తెలుగులకైతే రాలే.
అది
ఆడంగా పచ్చింది స్వామి,
ఇంకా ఉంటే నేనే ఉంది
అది పూర్తి ఇదైపోలే. చిన్న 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 బట్టి మళ్ళీ రెండు రోజులు పనికిరాను, పొలం కాడికి కూడా పోలే.
చిన్నగా అంతే
నీ ముద్దు బిడ్డోడు కూడా అల్లాడాలి అట్టనే
ఏం కాదు, ఇంత ఉండదులే, అంత ఉండదులే,
అదే
రుత్తాడు రుత్తాడు.
ఉంది నొప్పి ఉంది.
ఇంత ముందు అంత ఉండదులే, ఉంటుంది కానీ ఇంత ముందు అంతా ఉండదు.
వద్దులే వద్దులే,
నువ్వు ఒకవేళ వేసినప్పుడు కొంచెం నొప్పి ఉంటుంది కానీ
రుద్దిన కొద్దీ ఎక్కువ అది, నొప్పి ఎక్కువ అవుతుంది.
యాదైనా నొప్పేలే మామ రుద్దేటప్పుడు నరాలు కాదు, యాదైనా నొప్పేలే, అదే ఆనుకోవాలి పర్వ.
ఏంది రుద్దితే ఇంకా ఎక్కువ అవుతుంది ఇంకా దాని అమ్మ తినేది. కొంచెం
రుద్దితేనే నెత్తరది కదిలి
తేడా వచ్చింది.
ఈ కన్నే మెయిన్ ఇయ్యే ఉన్నది.
అసలు తెలియక ఇట్లా పట్టుకో ఇట్లా అన్నిచ్చినవా చెప్పు మళ్ళా.
అబ్బో అప్పుడైతే ఇంక వాసిపోయింది, ఇప్పుడు చాలా తగ్గిపోయింది మళ్ళీ. అదేంది కానీ
అసలు ఇటు అంటుంటే అసలు అన అనగలిగిన వచ్చినావా?
చేత కాకుండా ఉన్నది, ఇంకా అదిరిపోయింది, తగ్గడమే తగ్గిపోయింది.
తిరగలు ఇచ్చిందిలే లైట్గా
దీనికి రెస్ట్ ఇయ్యక మళ్ళీ నడిచేసరికి కొంచెము
ఇష్టమైంది అని ఉన్నా కూడా తగ్గిపోద్దిలే, ఏం కాదులే దాని గురించి ఇది కొంచెం ఉందిలే.
బూదేది
కొద్దిగా కదా
ఇప్పుడు నేను ఎన్ని ఎందుకు అంటున్నంటే
ఒరే మీ ఇంటి ఉంది దగ్గర పబ్బి
కడి.
ఒక్కోసారి
నొప్పి మామూలుగా ఉండదు.
ఉబ్బు ఉబ్బు తగ్గలే, ఇంకా ఉబ్బు ఉబ్బు ఉంది.
చదువుతుంది. ఉబ్బు
మరి నేను పచ్చిపుండు ఉన్నట్టు ఉంటుంది.
అదే నేను చెప్తులే ముందే,
అదేంటంటే
దాని తూకం మొత్తం దీని మీద పడి వస్తే
ఆ కాలికి ఈ కాలికి శాంతి తేడా కాదు అప్పుడే.
ఉగ్గపట్టడమే.
ఇప్పుడు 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 మూడు మాట ఇప్పుడు రావడం.
ఇంకోసారి నేను రావడం మూడు మాటలు. రెండోసారి కొంచెం తొందరగా ఫెయిల్ అయింది.
మళ్ళా ఒకసారి రుద్దామా?
మిగతా వదిలే స్వామి.
చాలే చాలే, వద్దులే.
అట్టా కాదు, రెండు ఉంటాయి మళ్ళా.
ఏది
ఇట్లా ఇట్లా తిప్పేది ఉంది, మళ్ళీ ఇట్లా ఇట్లా.
ఇంకెందుకు స్వామి, చాలే బా,
ఇంకే వదిలేగా ఏయ్
అట్ట ఏం లేదు,
తిప్పుతేనే తగ్గేది, ఊరికే
సరిపోయింది.
వద్దు
చిలుగుతుందిలే మళ్ళీ,
వేస్తే
నేను తిరగని
వదిలే వదిలే
టైం వేస్ట్.
కాదు గిరగని కాదు, నేను చేసే చేయాల్సిందే అది.
చిలుగుతుంది బాగా.
తిరుగుతూ నువ్వు ఇంటికా తిప్పుకుంది.
వదిలేగా పాపం అల్లాడుతున్నాడు.
నీ దొంగ బుద్ధి వచ్చింది ఇప్పుడు.
ఆడికి వాచిపోయింది, ఇంకా దొంగ బుద్ధి అయింది మళ్ళీ.
ఆ వాసిపోయి మామూలేలే, యాభై అన్నాళ్ళు.
గిద్దలూరు పిల్లోనికి మోకాలు ఇంతలా ఊదుకున్నది.
ఆ,
ఏమండి
వాళ్ళమ్మ ఏడుస్తుంది
ఏదో ఊపిరి పట్టుకోవడమే అంతే
లేవు.
వద్దొద్దొద్దు అని, అయినా కానీ
బిర్రుగా.
అవునాడు పో.
రుద్దిండు, తగ్గిపోయింది.
అవును.
అవ్వేంది బావా, అవ్వేంది పో. లేవు. నరకొండ పట్టేసి కాదు
నువ్వా? కాలుకే కాలు
కాలిగ్గా దయ్యారు రా నాయన.
యార్
మన రేకుల కింద కొయ్యతకొచ్చా నొక్కున్నది.
ఊ చాలు స్వామి ఇంకా.
నీకు చదువులే అని కొట్టుకుంటా.
చాలు బా.
పదివేలకు వచ్చిందమ్మా. అది సరిపోతుంది బాడిగలన్నీ.
ఏ పోనీలే, రెండు వేలు ఎక్కువ తక్కువ.
ఉమ్. సరే ఇప్పుడు
ఏడ కూడా ఉంది మనిషికి వృద్ధి కానీ నాకుంది.
ఏంది నువ్వు ఈ ఫోటో తెస్తున్నావు మర్చిపోతుంది.
ఆగో మీ తాతనే కానీ అది చూడు కళ్ళు మూసుకుంటున్నాడు.
పక్కిప్పు.
ఆ, పండగ అవుతుంది.
పక్క జరుగు, అది పక్క జరుగు.
ఆఫీస్ దగ్గరకు వస్తుంది. ఓకే ఓకే ఓకే.
ఆ?
ఏం కాదు.
పొద్దున నొప్పి తగ్గుతుంది.
ఉంగింది.
చెత్తనేదు.
తీరాయన అటు తీసుకుపోనాయన.
ఒక్కసారి రా ఆ కాలికి.
అబ్బా
నీకు అర్థం కాలే బాడీ కథ.
అదే
ఆయన ఆయన అట్ట దుద్దుతారు తండ్రి.
ఆ, అట్లా చూస్తే నీకు పని ఏది?
చూడడానికి ఇట్టున్నాను అనుకున్నాను, లోపల వాసిపోయింది.
ఆ, పెద్ద
కళ్ళమ్మ నీళ్ళు కారుతుండాయి.
ఆయన ఇచ్చిండు, పాల ఇచ్చిండు.
రాసే డాక్టర్లు వాళ్ళు ఎందుకు పట్టుకుంటారు, వాళ్ళు ఏం చేస్తారు? పెద్ద పెట్టి ఫీజు దింగి ఆడ డబ్బులు కట్టి తీసుకొని
ఇవన్నీ గుణాది బట్టి ఎల్రెడీ.
వాళ్ళు నాలుగైదు సార్లు నా.
పోతున్నారు.
ఇది గుణాది బట్టి
పట్టించిన ఇప్పుడు.
చిన్న
మున్నీలో స్వామి పతలాగా ఒక్కట అంటించి సరిపోతుంది.
అబ్బా చెత్తని పాసుగల గరగరగా తిప్పిండు.
అదే అదే
అది నేను చెప్పాలని కోట
అబ్బా
అదే అదే వేసిందే.
వాటర్ దాకా.
ఓ
పప్పు ఉంటే ఏం కాదు చెప్పలే.
ఆ ఆ నొప్పి అది కరెక్ట్.
తండ్రో.
దాని సెట్టింగ్ అది స్వామి,
అది
వాళ్ళకి తెలుసు అది ఏదేది ఎట్లా ఎట్లా పనిచేస్తుంది.
పసురు, ఆకు పసురు.
ఉమ్.
పుత్తూరు రోజు కూడా పోయినా పెద్దనా చాలా వైద్యం బాగా నేర్చుకున్నావే.
పోలేదు నేను ఆడికి పోలే.
వాళ్ళ నాయన వేస్తుంటే నేర్చుకున్నాడయ్యా అది.
ఆహా, అంతేలే, ఏదైనా ఉంటుందిలే.
వాళ్ళ నాయన వాళ్ళ అత్త వేస్తున్నది. ఒక పారు నాకు ఇక్కడ నరం తగిలితే ఈ కంకున మిషన్ ఉందా,
అదే చూడు మెయిన్ వచ్చిన
తగ్గుతుంది తగ్గుతుంది, ఏం ఇబ్బంది లేదు.
దొబ్బుకొని పోతుంటే మనం పడుకుంటుంటే కొలి కొలికి
పాట అది.
అవునులే.
ఆ కొలికి వచ్చి తవ్వుకున్నది.
కాలు ఇటుపక్క ఇక్కడేం లేదా?
అబ్బా.
తవ్వుకొని తవ్వుకోవడము రెండు రోజులు గొల్లకు
అక్కడేం లేదు.
ఇక్కడేనా?
పోలే.
ఆ,
గుడ్డ వేసి అంత తెలుపుది అంత అంత తెలుపు గుడ్డ చుట్టింది.
ఉమ్.
పదహైదు రోజులకు దానికి అదే ఊడిపోయింది.
అది.
వస్తాను నువ్వు ఏ వస్తాను చదువుకున్నా అంటే నా చేతగా నాయన అంటాడు. ఇప్పుడు వచ్చి చూసి పోలే మనం ఇప్పుడు ఉంటే
ఆ. అదే అదే
అక్కడేం నొప్పి లేదు,
అదేలే మరి
అదేలే,
మెయిన్
అప్పుడే కాండలే
కన్నీలేమా,
ఇదే నొప్పి.
కన్ను
ఆ కన్నే.
సూదులో పని చేయడం లేదు. నేనైతే రెండు నేను రెండు మాట వేయించిన.
నాటు రకమే, నాటు రకమే అది. ఆ.
వేసినప్పుడు నా నాలుగు బాగుంటుంది.
అదే.
మళ్ళా మనం ఇట్లా తిప్పి మబ్బులో ఎంతసేపు ఒకటి ఇదట్టమేనా మళ్ళీ ఎవరో మాకుంటుందే మళ్ళీ జీవు జీవు అంటుంటుంది.
అదే. ఆ. ఆ. ఉమ్.
ఇవాళ కాసుకోవాలన్నా లేదంటే పుయ్యి ఖర్చుకుంటుంది, ఖర్చుకో అది ఒక పుయ్యి ఖర్చుకుంటుంది.
ఆడ కనిపించలే, కుర్ర కుర్ర ఊసి కనిపించు.
అవసరం లేదు.
అది ఇటుపక్క ఇటాలకు వాసింది, అటుపక్క కూడా.
మళ్ళీ అది తీయన్నా
నువ్వెందుకు ఫోటో తీసుకుంటా అందరికి?
వాపు మొత్తం దిగుతుంది కానీ ఇక్కడ నొప్పి లేదు.
అది తీయన్నా అది ఇది ఇవాళ ఇది ఇది కూడా తీయన్నా, ఇది పైకి లేచింది
నువ్వు ఫోటోలు తీసుకుంటావే అబ్బిది.
చూడు.
తీద్దాం అది.
నీకు కూడా వేస్తారులే, నీకు కూడా వేస్తారులే పట్టు.
నిన్నొచ్చినావు.
వెనక ఊడిపోయినా అది.
లేదంటే మళ్ళీ ఒక పైన సరిపోద్ది.
చేసుకుంటావా?
నీళ్ళు వెతుకోవాలి.
మామా ఇద్దరు పోయారు అయితే. రాజు నలుగురు పోయిన ఎవరు?
వాడు సాయిబుల పట్టగాడు, మీరిద్దరు
రూమ్ ఉందంటే పల్లెటూరులో రూములు ఉంటాయా మామా?
లేకపోతే
తీ.
ఏమలపల్లి
పైకి లే,
శూన్య
ఏమలపాడు
వేముల పాడు
ఏమైనా పనులు ఉంటాయేమో
పైకి లేమా.
అందుకే నా నీకు ఫోన్
లేవు
దాని దగ్గర మనం చెప్పలేము.
చేస్తాను.
లేవు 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 లేవు. నేను చేసుకున్న ఆడనేలే, అందుకు మాకు తెలుసు కాబట్టి.
చాలా ప
అయితే
దెబ్బ కట్టుకుంటుంది అబ్బా బండకు.
దాని పవర్ అది.
సున్నము జుట్టు బాగు పడితే అంతే పైసలు. మా గోల్డ్ కాలు దగ్గర రమ్మంటే రాడు ఎప్పుడైనా కట్టమంటే వద్దులే యాదిలే ఎర్రమన్నే చుట్టూ ఎద్దులే అంటాడు.
ఎర్రమన్న చుట్టుముట్లు
ఎర్రమన్న చుట్టు దెంగలే అదే సెట్ అయ్యిద్ది అంటాడు.
దీని మీద క్లాత్
ఒకరి ఒకరికి
అది నేను తీయలేమ్మా, రవి తీసి పంపించేసింది కాడ కర్రలు వద్దని.
అంతేలే. అక్కడ పదివేలు పడుతున్నాయి.
పదివేలకే రెండు చెట్లకు మంచి కర్రలు వస్తున్నాయి
అదే
బొంగులు
కానీ
మా తక్కువలే మామ.
పాంబ అయిందంటే
వాళ్ళు టన్నేజ్ ప్రకారం.
అవి పచ్చిలే పోయి ఆరిన కర్ర బాగుంది.
ఇంకొకసారి రా, నీకు బాగా నిమ్మలంగా ఇస్తా.
సరే అయితే.
నువ్వు ఇంకా ఇంతటితోనే పోగొడతావు నేను నేర్చి.
అంతేనంటవా?
అంతే.